దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను అన్నాడు. దీర్ఘాయు తనను ప్రేమించే వాళ్ళకి దేవుడిస్తున్న మరొక వాగ్దానం, మరొక ఆశీర్వాదం దీర్ఘాయువు. కొంతమందికి భయం, ఎవరినన్నా మనుషులు చనిపోయిన వాళ్ళని చూసినప్పుడు నేను కూడా పెందలాడిపోతానేమో అని తెగ భయపడతా ఉంటారు. ఇప్పుడు ఎవరికన్నా బలహీనతలు వచ్చినాయి అనుకోండి, వచ్చి వాళ్ళు ఏదన్నా ఎఫెక్ట్ అయ్యారనుకో, వాళ్ళని చూసినప్పుడు వీళ్ళకి టెన్షన్ స్టార్ట్ అయ్యింది, నాకు కూడా ఆ రోగం ఉందిగా నేను కూడా పోతానేమో అని. కరోనా వచ్చినప్పుడు చాలామంది దానివల్ల చనిపోయిన వాళ్ళు ఉన్నారు, లక్షల మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు, ఇంకా లక్షల మంది బతికిన వాళ్ళు కూడా ఉన్నారు. అవునా? అదే కరోనా అందరికీ వచ్చింది, మరి కొంతమంది చనిపోయారు, కొంతమంది బతికున్నారు. ఇక్కడ దేవుడిని ప్రేమించే వాళ్ళకి దేవుడు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, అందరికి వచ్చిన బలహీనతలు నీకు అందరిలాగానే వచ్చినా అందరినీ డ్యామేజ్ చేసినట్టు నిన్ను డ్యామేజ్ చేయవు, భయపడొద్దు అంటున్నాడు ఆయన. అంత మాట దేవుడు ఇచ్చిందాక ఇంకా మనకు దడ ఆయాసం ఎందుకు? ఏమండి, దేవుడు నువ్వు ఫ్రీగా ఉండు, అది వచ్చినా నువ్వు దాని గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదు. అవసరమైతే నేను రిపోర్ట్ మార్చగలను, లేదా ఆ బలహీనత అలా ఉన్నా సరే నీ ప్రాణానికి హాని కలగకుండా నేను దీర్ఘాయువు నీకు ఇచ్చి నీ జీవితకాలం హాయిగా ఆరోగ్యంగా గడిపేటట్టు నేను చేస్తా. నువ్వు అసలు నాకు ఈ జబ్బు ఉంది, ఈ బలహీనత ఉంది, నాకు ఈ సమస్య ఉందనే ఆలోచన తీసేయి, వదిలే. ఆ కాదులే, ఆ బలహీనత వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఇట్ట అయింది అట్ట అయిందని నువ్వు దేవుడికి చెప్పవా, నీ మనసులో కూడా అనుకోవా. కొంతమంది మెంటల్గా మానసికంగా వాళ్ళే ప్రిపేర్ అవుతుంటారు. ఫలానా బలహీనత అని రిపోర్ట్ రాగానే, ఇప్పుడు షుగరు అని వచ్చింది అనుకో, షుగరు అని వచ్చింది అనుకో రిపోర్టు, అంటే కొంచెం నీకు షుగరు ఎక్కువ చూపిస్తుంది అని వచ్చింది అనుకో, ఇక ఫిక్స్ అయిపోతారు వీళ్ళు, ఆ కిడ్నీలు పోతాయి, ఏం పోతాయి, నాకు షుగర్, ఆ కిడ్నీలు పోతాయి, ఆ కళ్ళు పోతాయి, పుళ్ళు పడితే తగ్గవు, గాయాలు తగ్గవు, ఏమండి రక్తం చిక్కబడి హార్ట్ అటాక్ వచ్చింది. వీళ్ళే వీళ్ళే నేను చెబుతున్నా. అలా అని ఎందుకు అనుకుంటున్నావు నువ్వు అంటే, అందరికి అందరికీ అట్ట ఉంది కాబట్టి నాకు కూడా అట్ట అయింది అనుకుంటున్నాను, వేరేదేం లేదు అంటే, దేవుడు మాట ఇస్తున్నాడు, నేను నీకు దీర్ఘాయువు ఇస్తానని. నేను నీకు ఇస్తాగా, నీకెందుకు, నీకు భయం ఎందుకు, నేను తీసుకుంటే కదా. అయినా నాకు అర్థం కాదు, ఈ దరిద్రపు లోకంలో ఏముంది, ఇంతకంటే వైభవపేతంగా పరదైసు ఉంటుంది. నీ మీద పని ఉన్నంత వరకు, నీ నీ ద్వారా పని ఉన్నంత వరకు, చిత్తం ఉన్నంత వరకు ఉంచుతా, అయిపోయినాక తీసుకెళ్ళి ఆ విశ్రాంతిలో కూర్చోబెడతా, ఊరక దడపడతావు ఏంది అంటాడు ఆయన. ఏం లేదు ప్రభా, సావంటే ఎవరికి భయం ఉండదు తండ్రి. ఇప్పుడు నువ్వు ఏ బాధ లేకుండా తీసుకుంటే అది వేరే సంగతి, చచ్చిపోయేటప్పుడు ఎంత బాధపడాలో.
అంటే చచ్చిపోయేటప్పుడు అసలు ఎంత బాధ కలిగిద్దో చచ్చిపోయినోడిని ఎవడన్నా అడిగావా? ఎవరు నన్ను ఇంటర్వ్యూ చేసావా? చచ్చినోడిని వచ్చి చెప్పాడా ప్రాణం ఎంత వీక్ కావాలో తెలుసా, ఎంత ఇబ్బందిగా ఉంటుందో తెలుసా ఎవడన్నా చెప్పాడా నీకు? చెప్పనప్పుడు ఒక్క సాక్ష్యం కూడా లేనప్పుడు నువ్వు దాని గురించి ఎందుకు భయపడుతున్నావు? ఆఖరికి చనిపోయి తిరిగి లేచిన లాజరు కూడా చెప్పలేదు సావు భయంకరంగా ఉంటుందని. ఏమండి, మానసిక శాస్త్రవేత్తలు ఒక పరిశోధన చేశారు. కొంతమంది స్టూడెంట్స్ని ఒక టూరుకు తీసుకెళ్లారు. స్టూడెంట్స్ని తీసుకెళ్ళి ఒక ఆకుని చూపించారు. ఈ ఆకు చేతి మీద రాస్తే దురదొచ్చిద్ది, చిన్న చిన్న దద్దుర్లు వస్తాయి అని చెప్పారు. ఈ ఆకుకి ఆ తత్వం ఉంది, మన చర్మం మీద ఎలర్జీ కలిగించిద్ది ఈ ఆకు అని ఆ ఆకుని వాళ్ళ చేతులకి రాశారు. పన్నెండు మంది చేతులకు రాశారట. పన్నెండు మంది చేతులకి పన్నెండు మంది చేతులకు రాస్తే ఇద్దరికి మినహాయించి పది మంది చేతులకి ఎలర్జీ వచ్చింది. వాళ్ళు చెప్పిన దద్దుర్లు కూడా యాజ్ it ఈజ్గా అలానే వచ్చినాయి ఆ ఆకు రాస్తే. విషయం ఏంటంటే అది అసలు ఆకు కాదు, వేరే ఆకు. అది ఆ ఎలర్జీ పుట్టించే ఆకు కాదు, అది అది మామూలు ఆకు. ఈ మాట చెప్పి రాసేసరికి వచ్చినాయి అవి. తర్వాత ఈ విషయం అప్పుడే చెప్పలా వాళ్ళు. తర్వాత మరో పన్నెండు మందిని తీసుకొని నిజంగా ఎలర్జీ వచ్చే ఆకుని తీసుకొని ఇది మామూలు ఆకు, దీనికి అలాంటి లక్షణాలు ఏమి ఉండవని అది రాశారంట. పది మందికి ఏమి కాల, ఇద్దరికి మాత్రం కనపడింది, కానీ పది మందికి ఏం లేదు. ఇద్దరికి లైట్గా, పది మందికి కనపడలా. ఇప్పుడు మీరు చెప్పండి ఏం జరిగింది బెదరు, ఏం జరిగింది అంటే నేను చెప్పింది మీకు అర్థం కాల. అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? జిలొచ్చే ఆకు తీసి రాస్తేనేమో ఆ రాసేటప్పుడు ఏం చెప్పారు? ఇది మామూలు ఆకు, జిలాకు కాదని రాశారు. మామూలు ఆకు అన్నందున వాళ్ళు ఓహో మామూలాకే కదా అనుకున్నారు. పొంగలా, అది పొంగలా. మామూలు ఆకును తీసి ఇది జిలాకు అని రాశారు, పొంగింది. ఇప్పుడు ఆకులో ఉందా, వాళ్ళు చెప్పిన మాటలో ఉందా? ఆ మాటను తీసుకుని ఇలా మనసులో ఉందా? అది అసలు పాయింట్. అది దేవునికి స్తోత్రం. పర్లే కొట్టొద్దులే, అవసరం లేదులే నాకేమి.
అసలు కొడతారు కొట్టండి సార్, చేసేది ఏముంది కానీ కానీ ఈ పాయింట్ మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ ఒక్కటే కాదు, చాలా విషయాలు మన మనస్సులోనే ఉంటాయి, అవి మనల్ని డ్యామేజ్ చేస్తాయి. మానసికంగా దృఢంగా ఉండేవాడిని చాలా రోగాలు కదిలించలేవు. మానసికంగా దృఢంగా ఉండేవాడికి చాలా రోగాలు రోగాలు వెనక్కి తిరుగుతాయి. దేవుడు మనకు సపోర్ట్ ఉన్నాడు. నీకు దేన్ని బట్టి ఆధారం లేదు. మానసికంగా ఏ దేవుడిని ఆధారం చేసుకోకుండా మనస్సులో దృఢంగా ఉన్నవాడినే రోగాలు ఏం చేయకపోతే, మనం ఆధారం చేసుకోవడానికి జీవం గల దేవుడు ఉన్నాడు. ఆయన ఆధారం చేసుకొని మన మనస్సును దృఢంగా నిలుపుకుంటే రోగాలు వెనక్కి తగ్గుతాయిగా. కానీ ఏం చేద్దాం, దేవుడిని నమ్మే కంటే రోగాన్ని ఎక్కువ నమ్ముతారు. ఏమండి, నాకే డాక్టర్ దగ్గరికి పోతే నాకు ఇదంట, మరే డాక్టర్ దగ్గరికి పోతే నాకు అదంట, నాకు ఇదంట అనుకుంటూ వస్తారు. నేను చెబుతున్నా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వండి తలా ఒక రోగం చెప్పకపోతే అప్పుడు అడగండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా చెప్పండి గట్టిగా. మొత్తం క్యూ పెట్టి పోదాం. గుంటూరులో చిలకలూరుపేటలో, నరసరావుపేటలో ఉన్న హాస్పిటల్ అని, ఒంగోలులో హాస్పిటల్ అని తలా ఒక గుంపు పోదాం. ప్రతి ఒక్కడికి ఏదో ఒక రిపోర్ట్ ఇచ్చి పంపించకపోతే అప్పుడు అడగండి. కొంతమందికి అయితే పెద్ద పెద్ద రిపోర్ట్లు కూడా ఇస్తారు. మా నాన్న అనేవాడు, చిన్నదాన్ని పెద్దానికి అంటామంటే, ఒరే సోదికి పోతే శుద్ధులు తరు కానీ ఏంద్రని ఎవరు పోరారు అంటాడు. ప్రతిదానికి ప్రతిదానికి ఒప్పుకోడు. సోదికి పోతే శుద్ధులు తరుగాని సామెత ఒకటి ఉంది. వాళ్ళు కాసేపు అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి ఏదో ఒకటి చెప్పి అది పోవాలంటే ఇంత డబ్బులు ఇవ్వాలి, అది చేస్తానంటారు వాళ్ళు. దేవునికి స్తోత్రం, హలో. ఒకసారి నా నేను విగ్రహారాధికుడు ఉన్నప్పుడు సోది చెప్పే బ్రదర్ ఒక ఆయన వచ్చాడు. మా అమ్మకు అలవాటు ఈ సోది చేయించుకోవడం. పిలిచింది, వచ్చాడు, ఏదో కాసేపు సోది పాడి ఆయన చెప్పేది అని చెప్పి, ఈ దోషం పోవటానికి నేను ఒక మూలిక ఇస్తాను, ఒక గింజ ఇస్తాను, అది నల్లమల అడవుల్లో దాన్ని ప్రత్యేకంగా పరిశోధన చేసి తవ్వకొచ్చింది, అది అది ఇస్తాను, అది ఐదు వేలు దాకా అయిద్ది అన్నాడు. మేము అప్పుల పాలు అయి ఉన్నాం, అంత ఇచ్చుకోలేమయ్య అంటే సరే చూడండి అని తీస్తున్నాడు. మూటలు మూటలు కట్టున్నాయి, అందులో ఒక చిన్న బరిణి లాంటిది ఉంది, అందులో ఉంది అది. ముందు దాన్ని చూపించవయా అంటాను నేను. అది చాలా తతంగాలు చేసింది, అది అది కట్టుకుంటే మామూలుగా ఉండదు అంటున్నాడు. ముందు అది చూపించు అంటాను నేను. బేరం కుదుర్చుకుంటున్నాడు దాన్ని పెట్టి. చివరికి ఎట్టకేలకి ఎంతో కొంత ఇద్దాంలే, అంత కాదు ఇంత అని చెప్పి ఒక అంచనాకు వచ్చింది మదరు.
అప్పుడు నేను ఆ మూత తీయ అని చెప్పి తీసినప్పుడు అది గురిగింజ ఉంటుంది, గురిగింజ. అయితే దీనికి నలుపు లేదు, మొత్తం ఎరుపు అన్నమాట. వాడి కర్మగాల ఆ చెట్టు మా ఇంటి వెనకబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మా ఇంటి వెనకే ఉంది ఆ చెట్టు. అది గురిగింజ జాతి చెట్టే, కానీ దానికి వచ్చినటువంటి గింజలు, గురిగింజ అంటే నలుపు తెలుపు ఉంటాయి, నలుపు ఎరుపు ఉంటాయి, నలుపు ఎరుపు ఉంటాయి. కానీ ఆ చెట్టుకు మాత్రం పగడంలాగా మొత్తం ఎరుపే ఉంటుంది, పగడంలాగా మొత్తం ఎరుపే ఉంటుంది ఆ చెట్టు. వాడు తీసిన గింజ చెట్టు మా ఇంటి వెనకే ఉంది. నేనన్నాను, ఇట్లాంటి నీకు వంద ఇత్తా, ఎంత ఇత్తా, పని చూసుకొని పోయా. చూశారు కానీ ఇది ఎందుకు ఆ చెట్టు మా వెనక, మా ఇంటి వెనక పెరట్లో ఉంది, ఉంది మా ఇంటి వెనకే ఉంది. అది నిజంగా జరిగింది. ఇట్లాగా నమ్మేవాడు ఉంటే మోసం చేసేవాళ్ళు ఎంతమంది అయినా ఉంటారు, ఎన్ని రకాలుగానైనా ఉంటారని చెప్తున్నా మాట వరుస. అందుకే మా నాన్న చిరాకు పడతాడు, సోదికి పోతే శుద్ధులు తరగని మాట్లాడుతూ ఉంటాడు. అట్లాగే మానసికంగా కలత చెందావంటే దెయ్యమైనా సరే నువ్వు మనసులో కలత పడ్డావంటే నిజంగానే వచ్చి కూర్చుంటుంది అది. కొంతమంది దెయ్యానికి ఆహ్వానకర్తలు ఉంటారు, వాళ్ళే పిలుస్తుంటారు, పద్దాకల దెయ్యం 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 అని దాన్ని గలవరిచ్చి, మరి ఎంతసేపు దేవుడు అనకుండా దెయ్యం అంటే అది రాదు. కొంతమంది అట్లా నిద్రమోహం వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని కాదులే. మనస్సులో కలిగేటువంటి మార్పులు, మనసులో ఆలోచన ప్రపంచంలో కలిగే మార్పులను బట్టి మన బాడీ మారిపోయిద్ది. నిజంగా జిలొచ్చే ఆకును రాసి ఇది మామూలు ఆకంటే రాలా, మామూలు ఆకును రాసి ఇది జిలొచ్చిద్ది అంటే నిజంగానే వచ్చింది. అంటే ఇది ఎట్లా ఉంది? చెప్పేవాడి మాట వినేవాడి మనస్సులో ఉంది. రోగాల విషయంలో కూడా అంతే. నీకు ఫలానాదంట అంటే ఆహా ఇది వచ్చేట పోతారుగా అని ఫిక్స్ అయ్యావంటే ఖాయం. నువ్వు అనుకోవాల్సింది ఏంటంటే వైద్యులు ఆ మాట అన్నారు, మనుషులు అట్లా ఎఫెక్ట్ అయితే అయ్యారు, కానీ నా దేవుడు నాకు ఆ మాట చెప్పలేదుగా. నా దేవుడు ఏమన్నాడు? నేను నీకు దీర్ఘాయువునిస్తా. అసలు ఎన్ని ఇంత చక్కగా మాట్లాడతాడో బైబిల్లో. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు అంటాడు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు అంటాడు. దాని అర్థం ఏంటో తెలుసా? తల నెరసిన దాకా నిన్ను బతకనిస్తాను, నువ్వు దిగులు పడవాకు, సత్తానేమో అని దిగులు పడవాకు, నేను బతకనిస్తానులే నిన్నని చాలా స్పష్టంగా చెప్పాడు అనమాట. అంటే మళ్ళీ ఇప్పుడు తల నరిసిన వాళ్ళకి భయం, తల నెరిసిన దాకా ఉంచుతానంటే తల నరిసిన దాకా పోతామా నేను.
మరి కొంతమందికి బాల నిరూపణ ఉంటుంది, చిన్నప్పుడే నరిసిపోయింది, పోతారయ్యింది. అట్లేం కాదు, అంటే నిండు ముసలితనమందు నీవు నా యొద్దకు చేరుతావు, భయపడొద్దు, అంత ఆయుష్ నీకు ఇస్తాను అంటాడు ఆయన. దేవుని మాట నమ్ముదామా లేకపోతే రోగాలను బట్టి మనుషులు చెప్పే మాటలు నమ్ముదామా? కానీ జనాలకి ఏం నమ్మకం అంటే దేవుడి మాట నమ్మరు. ఈ మనుషులు ఆ రోగం ఆ రోగాన్ని గురించి మనుషులు నమ్మేది, మనుషులు చెప్పేది భలే ముడేసుకుంటారు, అందుకే దెబ్బతింటారు. కానీ ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నన్ను ప్రేమించే నీకు దీర్ఘాయువునిస్తాను. తప్పనిసరి ఒకవేళ నువ్వు ఉండటం క్షేమం కాదు ఇక్కడ అంటే అప్పుడు వేరేగా ఆలోచించవచ్చు. కానీ ఒకటి మాత్రం కన్ఫామ్, తనను ప్రేమించే వారిని ఆయన దీర్ఘాయుష్మంతులుగానే చేస్తాడు అని ఆయన అన్నాడు. నేనల్లా నేనన్నాను, ఆయన అన్నాడా? ఇప్పుడు వరుసగా ఏ ఎన్ని వాగ్దానాలు చెప్పాడు చెప్పండి. మొట్టమొదటిది తప్పిస్తానన్నాడు, రెండోది ఘనపరుస్తానన్నాడు, మూడవది గొప్ప చేస్తానన్నాడు, నాలుగవది అతడు మొర్ర పెట్టగా ఉత్తరం ఇస్తానన్నాడు, ఐదవది తోడై ఉంటాను. ఎందులో? శ్రమలో తోడై ఉండేదను అన్నాడు. శ్రమలు సమస్యలు రావని కాదు, కానీ వచ్చినా నేను నీకు తోడై ఉంటాను అన్నాడు. ఆరవది దీర్ఘాయువు చేత నేను నిన్ను తృప్తిపరుస్తానన్నాడు. ఏడవది నా రక్షణ, నా రక్షణ అతనికి చూపిస్తా, ఆమెకు చూపిస్తా అన్నాడు. నా రక్షణ కార్యమేంటో అతనికి ఆమెకి చూపిస్తా నేను. భూమి మీద నేను ఎలా రక్షించువాడినై ఉన్నానో, నిత్యత్వమందు నిత్య నరకంలో పడకుండా నేను ఎలా రక్షించి నిత్యత్వమందు చేర్చగలవాడనో నా రక్షణ నేను వారికి చూపిస్తానన్నాడు. ఏడు వాగ్దానాలు వచ్చినాయి, లెక్కేసుకో. ఇది సంపూర్ణమైన వాగ్దానం. ఎవరికి ఇది అంటే ఆయనను ప్రేమించేటువంటి పిల్లలందరికీ కూడా ఈ వాగ్దానం స్వతంత్రింపజేస్తాడని తొంభై ఒకటవ కీర్తనలో దేవుడు మాట్లాడుతున్నాడు. రెండు విషయాలు మీకు అర్థమయ్యేటట్టు చెప్పాను. మొట్టమొదటిది మన వంతు మన ప్రయాస, దేవుని సహాయం. ఓకే, అచ్చంగా దేవుడే చేస్తాడని నువ్వు కూర్చోవద్దు. ఆకాశ పక్షులు విత్తవు కోయవు, కొట్టలో కూర్చుకోవు, కానీ ఆహారం కోసం వెతకటం అయితే వెతుకుతాయి కదా. అలాగున్న మన ప్రయత్నం మనం చెయ్యాలి. మనం పడాల్సిన కష్టం మనం పడాలి. దేవుని మీద భారం వేసి ముందుకు సాగాలి. దేవుడు చేసే కార్యం దేవుడు చేస్తాడనేది నేను సగం ప్రసంగంలో ఆ వివరణ ఇచ్చాను. రెండో దానిలో దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి దేవుడు సిద్ధపరిచినవి ఏడు సంగతులు తొంభై ఒకటో కీర్తనలో స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ వాగ్దానాలన్నీ మనకున్నాయి కనుక ప్రియులారా భయపడకండి అని చెప్తున్నాను నేను. ఎందుకు? దేవుణ్ణి ప్రేమిస్తున్నాం గనుక, దేవుడే లోకంగా బ్రతుకుతున్నాం గనుక, దేవుడే మన ప్రపంచం అయిపోయాడు గనుక. ఈ వాగ్దానాలు ఏడే కాదు, ఇంకా ఎట్లాంటివి ఇంకా అనేకం ఉన్నాయి. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేతునన్నాడు. నన్ను ప్రేమించు వారికి ఇవ్వడానికి సిద్ధపరిచే పని పాపాత్మలకు నియమిస్తానన్నాడు. నన్ను ప్రేమించే వారిని లోకం చేతిలో పడకుండా నేనే తప్పించుకుంటానన్నాడు. ఎన్ని వాగ్దానాలు ఇచ్చాడు అనుకున్నావు? ఈ వాగ్దానాలన్నీ విశ్వాసమును బట్టి మనం స్వతంత్రించుకోగలం. ఆయనను నమ్ముటను బట్టి, ప్రేమించుటను బట్టి మొత్తం పొందగలం. దేవుని మహాకృపను బట్టి నా జీవితంలో ఈ వాగ్దానాల్లో చాలా వాగ్దానాలు నేను అనుభవించా, అనుభవిస్తున్నా. మనమైతే ఆయనను ప్రేమించుట అనే విషయంలో జాగ్రత్త పడాలి.